Pawan కళ్యాణ్ ప్రస్తుతం మౌనం పాటిస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్న రచ్చ, ఆయన తీసేసుకున్న నిర్ణయం, ఇవన్నీ చూస్తూ ఉంటే మళ్ళీ వెనక్కి తగ్గేది లేదు. అలాగని చెప్పి తెలుగుదేశం పార్టీతో యుద్ధం చేసేది లేదు. ఆయన చేయాలనుకుంటున్న యుద్ధం వైసీపీతో, వైసీపీ సిద్ధం అంటుంది కాబట్టి మేము కూడా యుద్ధానికి సిద్ధం అంటున్నారు. అది కూడా ఇప్పుడు 24 మంది అభ్యర్థులతో ఆయన యుద్ధానికి సిద్ధం కావడమే కాస్తంత వైసీపీకి అవకాశం ఇచ్చినట్టు అయింది విమర్శలు చేయడానికి. అలాగనే Pawan కళ్యాణ్ గారు వెనక్కి తగ్గుతారంటే తగ్గరు. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారంటే ఈ 2 నెలలు కాస్తంత మౌనం వహిస్తే, సైలెంట్గా ఉంటే అన్ని సమస్యలు సర్దుకుంటాయి. ఆ తర్వాత తాను కోరుకునేది ఒకటే, మొన్న కూడా చెప్తున్నది ఏంటి అంటే 2019లో కనీసం 10 స్థానాల్లో అయినా గెలిపించుండుంటే నేను ఖచ్చితంగా అడుగుండేవాడిని, ఇన్ని స్థానాలు కావాలి అనేది. అది లేకపోవడంతో తన ఓటు బ్యాంక్ ఎంత ఉంది అనేది నిరూపించుకోలేకపోవడంతో డిమాండ్ చేయలేకపోతున్నా అనేది. ఈసారి డిమాండ్ చేసే అవకాశం ఇవ్వండి, డిమాండ్ చేసే ఛాన్స్ ఇవ్వండి, నేను యుద్ధానికి సిద్ధంగా ఉంటాను అని ఆయన ఓపెన్గా చెప్తున్నారు. రేపొద్దున్న ఎప్పటికైనా ఏ పార్టీ ఎవరితో పొత్తు పెట్టుకుంది, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ చాలా రాష్ట్రాల్లో చాలా అక్కడ ప్రాంతీయ పార్టీలతో పొత్తులు పెట్టుకుంటుంది. కానీ ఫైనల్గా ఏం చేస్తుంది, మన మహారాష్ట్రలో ఏం జరిగింది, ఏక్నాథ్ షిండే లాంటి వాడినే బయటకు తీసుకొచ్చి సడన్గా ఆయనకి నైట్కి నైట్ ఆయన ముఖ్యమంత్రిని చేసేసింది భారతీయ జనతా పార్టీ. అప్పటి వరకు శివసేనతో పొత్తులో భాగంగా ఉంది, శివసేనతో పొత్తులో ఉండి ప్రభుత్వం ఏర్పాటు చేసింది, తర్వాత వ్యూహాత్మకంగా వ్యవహరించింది. ఇక్కడ ఏ రాజకీయ పార్టీ అయినా రాజకీయమే చేస్తాయి, అంతకు మించి శాశ్వత శత్రుత్వం ఉండదు, శాశ్వత మిత్రుత్వం ఉండదు. రేపొద్దున Pawan కళ్యాణ్ గారు కూడా మేబీ అదే చేయొచ్చేమో. అందుకే ఆయన కోరుకుంటుంది జన సైనికులను అదే, గెలిపించండి, నన్ను అసెంబ్లీకి పంపించండి అని ఆయన ఓపెన్గా చెప్తున్నారు. ఈ లోపులో సీట్ రాలేదని, నాకు సీట్ ఇవ్వలేదని అన్నప్పుడు ఆయన తగ్గారు. ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గారు. దానికి తగ్గడం వరకు పెద్ద కారణమే ఉండి ఉంటుంది. మేబీ ఆయన ఒక దీర్ఘకాలిక వ్యూహం పెట్టుకున్నారేమో, 10 ఏళ్ల పాటు ఆయన ఓపెన్గా చెప్తున్నారు కదా. ఆయనకి ఉన్న సహనం, ఓపిక జన సైనికుల్లో అందరికీ ఉండాలి. ఉన్నప్పుడు ఆయన లక్ష్యం నెరవేరుతుంది. ఫైనల్గా అంతిమంగా Pawan కళ్యాణ్ గారి లక్ష్యం నెరవేర్చడానికే కదా ప్రతి జన సైనికుడు పనిచేసేది. ఈ లోపల ఈ రచ్చ ఎందుకు, రోడ్డు ఎక్కడం ఎందుకు, నాకు సీట్ రాలేదని హడావుడి చేయడం ఎందుకు? పొత్తు పెట్టుకున్నప్పుడే డిసైడ్ అవ్వాలి, సీట్ వస్తుందా రాదా, వస్తే ముందుకెళ్ళాలి, లేదంటే Pawan కళ్యాణ్ వెనకెళ్ళాలి, అంతే, ఒకటే మాట. ఇప్పుడు దానికి సిద్ధంగా లేని వాళ్ళు రోడ్డు ఎక్కుతారు, రచ్చ చేస్తారు, పార్టీ నుంచి బయటకు వస్తారు. ఎవరికి నష్టం? ఇప్పుడు అదే జన సైనికులు ఆలోచించుకోవాల్సిన అవసరం. అందుకే Pawan కళ్యాణ్ సైలెంట్గా ఉన్నారు. ఆయన మౌనం వెనకే పెద్ద వ్యూహం ఉందనేది ఆ పార్టీ నాయకులు చెప్తున్నమాట.